<laughs> ఎంత భయపడిపోయారా అందరూ. ఒక్కసారిగా అలజడి మొత్తం ప్రశాంతంగా ఈ వెబ్ నోట్తో ప్రశాంతంగా ఉన్నట్టుంది కాదు. లేకపోతే తొంభై రెండు వేల మందిలో అదే భయం, కొత్తగా అప్లై చేసిన వానికి అదే భయం, ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న వానికి అదే భయం. ఎందుకు ఈ మనం ఎలక్షన్స్ పేరు చెప్పి ఒక మూడు నెలలు వేస్ట్ చేసినాం. దేవుడా, ప్రతి ఒక్కరి మనసులో అదే, దేవుడా ఎగ్జామ్ postpone కావాలి, ఎగ్జామ్ postpone కావాలి. దాని వరకు మనం చేసే ప్రయత్నాలన్నీ చేసినాం, చివరికి ఎగ్జామ్ అయితే postpone అయిపోయింది. ఇలా రేలంగి మావయ్య స్టైల్లో మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఇళ్ళగానే పండగ కాదు, ముందుంది ముసళ్ళ పండగ అని చెప్పి ఇంకో రకం కూడా చెప్పుకోవచ్చు. దీని గురించి మొత్తం కూలంకషంగా చర్చిస్తూ ఆల్రెడీ మనం వీడియో చేసాము. జస్ట్ చివరి వరకు చూడండి. Hey amigos, welcome back to our channel. Group two mains అయితే ఎట్టకేలకైతే postpone అయింది. అందరూ అందరూ సెవెంటీ మెజారిటీ కోరుకున్నట్టయితే మనకైతే postpone అయింది కదా. ఓకే, దానికైతే హ్యాపీ. ఇప్పుడు దీని ముందు మనం ఆల్రెడీ ఇప్పుడు వెబ్ నోట్ అయితే ఒక టూ డేస్ బ్యాక్ అయితే వచ్చింది. డేట్ ఎంత, ఐదు మూడో తారీఖు అయితే వెబ్ నోట్ వచ్చింది. కాకపోతే మనం ఆల్రెడీ postpone అయింది అని చెప్పింది ఇరవై ఎనిమిదో తారీఖు. ఇరవై ఎనిమిదో తారీఖు మిగతా అందరూ postpone అవుతుందా అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెడితే మనం ఆల్రెడీ నీకు పక్కా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, postpone అయ్యింది. ఓకే, అయిన తర్వాత దాని డిసడ్వాంటేజెస్ ఏంటి అనే వీడియో చేశాను నేను. అంతవరకు ఇన్ని రోజుల నుంచి అవుతుందా లేదా అవుతుందా లేదా అని చెప్పి ఎప్పుడు వీడియో చేయలేదు. నాకు పక్కా కన్ఫర్మేషన్ న్యూస్ వచ్చిన తర్వాతనే అయ్యింది. ఇంకా వెబ్ నోట్ అయితే రిలీజ్ చేయాలి, ఇంకా వాళ్ళ అనౌన్స్మెంట్ అయితే బాకీ ఉంది. మొత్తానికి అయితే పోస్ట్ పోన్ అయితే డెసిషన్ అయిపోయింది, వాళ్ళ అనౌన్స్మెంట్ అయితే బాకీ ఉంది అని నాకు కన్ఫర్మ్గా తెలిసిన తర్వాతనే మనం ట్వంటీ ఎయిత్ రోజు అయితే మనం వీడియో చేసాము. అది కూడా టైటిల్ పెట్టాను, group two post పోన్డ్ దాని డిసడ్వాంటేజెస్, ఆల్రెడీ postpone అయిపోయింది దాని డిసడ్వాంటేజెస్ అని చెప్పి పో అని పెట్టాను అనమాట. అయితే ఈ postpone డిసడ్వాంటేజెస్ నేను ఏదో డిస్కరేజింగ్గా చేస్తున్నట్టు మాట్లాడరు. నేను అంతవరకు మొత్తం యూట్యూబ్లో చూసుకుంటే నైంటీ నైన్ మెంబర్స్ పోస్ట్పోన్మెంట్కి మీకు మద్దతు తెలుపుతా ఉంటే, నేను పోస్ట్పోన్మెంట్ కాకుండా ఇలా ఉన్న వాళ్ళ తరపు నుంచి మాట్లాడింది నేను ఒక్కనే, ఫస్ట్ పాయింట్. కాకపోతే నేను కూడా మా నేను కూడా ఎప్పుడు మాట్లాడాను, పోస్ట్పోన్మెంట్ అయిపోయింది అన్న తర్వాతనే మాట్లాడాను. నా కన్ఫర్మేషన్ న్యూస్ వచ్చిన తర్వాతనే జూలై అది ఇది జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు ముందరనే నాకు న్యూస్ నాకు కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతనే ఆ రోజునే ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేసినది కూడా ఇక్కడే ఉంది చూడండి, ఇంకా ఎరేజ్ కూడా చేయలేదు. దాని తర్వాత చేసిన వీడియో ఇది, అది కూడా ఎరేజ్ చేయలేదు. ఇక్కడ చెప్పాను అనమాట, మేబీ అక్టోబర్ ఆర్ నవంబర్లో ఉండొచ్చు, అక్టోబర్ లాస్ట్ వీక్లో కానీ నవంబర్ ఫస్ట్ వీక్లో కానీ నవంబర్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది mains డేట్స్ అని చెప్పి కూడా ఆ రోజు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన దాని ప్రకారం చెప్పినాం అనమాట. ఇంకొకటి ఏంటంటే, నేను ఇప్పుడు ఎంకరేజ్మెంట్ అనేది రెండు రకాలుగా ఉంటుంది, positive encouragement, negative encouragement. Negative encouragement అంటే విమర్శ.
నువ్వు చేయలేవు అని చెప్తే అది కొంతమంది డిస్కరేజింగ్గా తీసుకుంటారు, కొంతమంది ఏంటంటే నేను ఎందుకు చేయలేను అని చెప్పి ఆ టైప్ ఆఫ్ బిహేవియర్లో తీసుకుని చేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి నేను ఆ డిసడ్వాంటేజెస్ అనే వీడియోని చేయడం అయితే జరిగింది. ఆ డిసడ్వాంటేజ్ మీరైతే పూర్తిగా చూసినట్టయితే మీరు మిమ్మల్ని ఎక్కడా డిస్కరేజింగ్ చేస్తున్నట్టు నేనైతే మాట్లాడలేదు. ఇలాంటి డిసడ్వాంటేజెస్ కలుగుతాయి అని మీకు ముందరనే చెప్పినాను. కాబట్టి దాని ద్వారా మీరేం చేయొచ్చు, ఇలా జరగకుండా మీరేం చేయొచ్చు అవి చేయొచ్చు. ఓకే, లేజినెస్ వస్తుంది అని చెప్పాను. ఓకే, ఇంకా హెవీ సిలబస్ పెరుగుతుందని చెప్పాను. దాన్ని ఎలా ట్యాకిల్ చేయాలో అది మీరు అన్ని స్టెప్స్ అన్ని ఓవర్కమ్ చేస్తూ మీ వ్యూహరచన మీరు అమలు చేసుకొని వెళ్ళాలని చెప్పి నేను కోరుకున్నానని చెప్పి ఆ వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది అనమాట. ఓకే, దాన్ని ఇలా చెప్పిన దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకొని కంప్లీట్ గా డిస్కరేజ్ చేస్తున్నా అని చెప్పి చాలా మంది కామెంట్స్ అయితే పెట్టారు. Okay, ignore I ignore them. కొంతమంది ఎంకరేజింగ్ గా పెట్టారు, ముందరనే ఇన్ఫర్మేషన్ ఇచ్చేందుకు thank you అని చెప్పి. ఓకే, ఆ విషయస్ అయితే నేనైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. Thank you brother. ఇప్పుడు ఇప్పుడైతే అసలైన ముచ్చటైతే ఇప్పుడైతే స్టార్ట్ కాబోతుంది. ఇంతవరకు చెప్పాలంటే తొంభై రెండు వేల మందిని తీశారు కదా, తొంభై రెండు వేల మందిని తీశారు. తొంభై రెండు వేల మందిలో వీళ్ళు కూడా వచ్చారు, group two, DSC, DyEO. చాలా మంది group two ఇది ఏమంటారు డి మన group two prelims paper చూసి group two prelims పేపర్ చూసి DSC క్యాండిడేట్స్ ఇప్పుడైతే ఎవరో ఈ తొంభై రెండు వేల మందిలో ఎవరైతే ఉన్నారో ఆ DSC క్యాండిడేట్స్ అందరూ DSC వైపు షిఫ్ట్ అయిపోయారు అనమాట. ఎందుకు? ప్రిలిమ్స్ లో వచ్చిన అనలిటికల్ బిట్స్ ఎలాగైతే ఉన్నాయో, ఆ టఫ్నెస్ ఎలాగైతే ఉందో, mains కూడా అదే సిచ్యువేషన్ లో పరిస్థితి వస్తే ఎలాగా అని చెప్పి ఆలోచనతో ఇప్పుడు main one is to top fifteen లో one is to fifteen, one is to fifteen, one is to fifty, one is to hundred. Okay, main one is to fifteen లో ఉన్న మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భయం లేదు, వాళ్ళు చేయగలరు. వన్ is to fifty ఆ కేటగిరీలో ఉన్న మెంబర్స్ ఆ స్కోర్ ఏదైతే వచ్చిందో ఆ స్కోరు ఆ స్కోర్ ఉన్న వ్యక్తి వ్యక్తులందరూ కొద్దిగా కష్టపడితే రికవర్ అయ్యి జాబ్ కొట్టగలరు. కాకపోతే మెయిన్ ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి DSC ఆప్షన్ ఉంటే మాత్రం డిఎస్సికే ప్రిపేర్ అవ్వమని చెప్పి నేనైతే సజెస్ట్ చేస్తాను అనమాట. ఓకే, ఎందుకంటే మీకు తెలుసు మీ ఆ group two analytical paper బెస్టా లేకపోతే DSC టైపు అలా మీకు పోర్షన్ నుంచి బయటికి వెళ్ళాడు డిఎస్సిలో. ఓకే, ఓ పది మార్కులు కరెంట్ అఫైర్స్ ఉంటే అది పక్క విషయం. ఓకే, కాకపోతే మీకున్న సిలబస్ నుంచి బయటికి వెళ్ళాడు కదా, అది అది ఒకటి మీరు చూసుకోవచ్చు. DSC కూడా మనకి దగ్గర దగ్గర వన్ ఎయిటీ డేస్ అయితే మనకు టైం దొరికింది కాబట్టి నైంటీ నైంటీ డేస్ టెట్కి ప్లస్ ప్లస్ నైంటీ డేస్ డిఎస్సికి ఈ డిఎస్సికి దొరికింది కాబట్టి కంప్లీట్గా ఆల్రెడీ మీరు చాలా మంది టెట్ క్వాలిఫై ఉన్నారు. ఇప్పుడు రీసెంట్గా పాస్ అయిన వాళ్ళ సంగతి గురించి అయితే నేను మాట్లాడడం లేదు. మీరు అలా చాలా వరకు టెట్ క్వాలిఫై ఉన్నారు. మార్క్స్ పెంచుకోవడానికి అయితే సరదాగా వెళ్ళి రాయండి, టెట్ మీద మాత్రం అంత ఫోకస్ చేయకండి. ఇప్పుడు మెయిన్ వచ్చేసి DSC మీద అయితే మీరు ఫోకస్ చేయాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. తర్వాత group two క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఇంతవరకు చాలా మంది ఏం చేశారంటే, నేను చెప్పాను కదా ఆల్రెడీ లేజీ ఉన్నారు.
ఎలాగో postpone చేస్తారులే, నాలుగు నెలలు మాకు టైం వచ్చినా కూడా ఏప్రిల్ నుంచి ఎలాగో postpone చేస్తారులే అని చెప్పి నాలుగు నెలలు సరదా సరదాగా ఎలక్షన్ అది ఇది వీళ్ళే ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తున్నట్టు ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అన్నట్టు చాలా వరకు postpone చేశారు. అదే లేజినెస్ అనమాట. కొద్ది కొద్దిగా లైట్ లైట్గా ఒక టూ త్రీ అవర్స్ అది మొత్తం బయట తిరగడం అట్లాంటివన్నీ చేయడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు రీసెంట్గా మ్యాచ్ చూడడము, అవన్నీ సినిమాలకు వెళ్ళడము, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది, ఆ టర్మ్ అయిపోయింది. ఇంకా ఇప్పటివరకు రిలాక్స్ అయింది చాలు. ఇప్పటి నుంచి కనీసం ఇప్పటి నుంచి త్రీ మంత్స్ మనకి గ్యాప్ ఉంది కాబట్టి త్రీ మంత్స్ మీకు అన్ఎంప్లాయిడ్ ఎవరైతే ఉన్నారో ఫుల్ టైం ఎవరైతే పెట్టగలరో ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా కూడా మీకు త్రీ మంత్స్ అనేది మంచి అవకాశం అని అయితే చెప్పొచ్చు. Okay, three months three months అనేది మంచి అవకాశం అనేది చెప్పొచ్చు. ఇప్పటి నుంచి మనము పెట్టుకున్నా కూడా మనం క్రాక్ చేసే ఇదైతే ఉంటది. కాకపోతే ఈ త్రీ మంత్స్లో మనము మెయిన్ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎక్కడ లేని కాంపిటీషన్ అంతా మీరు ఇప్పుడు ముందుకు వచ్చింది అనమాట. అసలైన కురుక్షేత్రం ఇది. ఇప్పుడు చెప్పాలంటే తొంభై రెండు వేల మంది. ఒకప్పుడు postpone కాకపోతే ఇంత కాంపిటీషన్ ఉండదు మరి. ఓకే, postpone కాకుంటే పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మధ్యలోనే ఉంటుంది కాంపిటీషన్. postpone అయింది కాబట్టి ఈ తొంభై రెండు వేల మందిలో అట్లీస్ట్ మనకి DSC క్యాండిడేట్స్ అందరూ బయటికి వెళ్ళిపోయినా కూడా మీకు seventy thousand members seventy thousand members లో కాంపిటీషన్ ఉంటుంది, పక్కా ఉంటుంది. సెవెంటీ థౌసండ్ మెంబర్స్ లో కాంపిటీషన్ ఉంటుంది. సీనియర్స్ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉన్నా కానీ మిగతా అందరూ ఫ్రెష్ క్యాండిడేట్స్ రీసెంట్గా వచ్చిన క్యాండిడేట్స్ ఉన్నా కానీ twenty five thousand tough competition plus దాని తర్వాత వచ్చిన వీళ్ళు అనమాట. ఓకే, ఇంకొక ఫిఫ్టీ థౌసండ్ ఫ్రెష్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఫిఫ్టీ టు హండ్రెడ్ అది ఫిఫ్టీ టు హండ్రెడ్ రేషియోలో ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్స్ కూడా ఇప్పటి నుంచి చదవడం అందరూ స్టార్ట్ చేస్తారు కాబట్టి కాంపిటీషన్ హెవీగా పెరిగిపోతుంది. కాబట్టి సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ముందు నుంచి చదువుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళైతే మీరు నేను చదివేసాను కదా ఆల్రెడీ అబ్బా అని చెప్పి రిలాక్స్ కాకుండా మీ వంతు బాధ్యతగా మీరు ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే కరెంట్ అప్డేట్స్ అన్ని అప్డేట్ చేసుకుంటూ తర్వాత వచ్చేసి డైలీ ఎగ్జామ్స్ రాయడం, డైలీ ఎగ్జామ్స్ రాయడం, డైలీ టెస్టులు రాయడం. ఓకే, మార్కెట్లో దొరికే ఏ పేపరు స్టాండర్డ్ పేపర్ కాదు, అది నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికి తెలుసు. ఏపీపీఎస్ని స్టాండర్డ్ని మ్యాచ్ చేసే పేపర్ మార్కెట్లో ఏ ఇన్స్టిట్యూట్ దగ్గర కూడా దొరకదు. కాకపోతే మనం మార్క్ టెస్ట్ ఎందుకు రాయాలి అంటే మనం నేర్చుకున్నది ఎంతవరకు మనకు మెమరైజ్ అవుతుంది, ఎలాంటి పేపర్ వచ్చినా మనం ఎంతవరకు సాల్వ్ చేయగలుగుతున్నాం అనే దృష్టితో మనము మార్క్ టెస్ట్ అనేది రాయాలి తప్ప వాళ్ళు వచ్చిన పేపర్ నుంచి మనకు రాలేదు, ఆ టెస్ట్ మనకు సరిపోలేదు ఇలాంటి కాదనమాట. ఓకే, ఇప్పుడు అనలిటికల్ పేపర్స్ ఇచ్చి కూడా చాలా వరకు బయట మనకు టెస్టులు దొరుకుతా ఉన్నాయి, అడపదడప అక్కడక్కడ మంచి కొన్ని సెంటర్లో దొరుకుతా ఉన్నాయి. అనలిటికల్ పేపర్ చేయాలి, మనకి మెమరీ పేపర్ స్టాండర్డ్ బిట్స్ వచ్చేలాగా థియరిటికల్ పేపర్ చేయాలి అని చేయాలన్నమాట. కాకపోతే ఎకనామీ పేపర్ ఇప్పుడు మనకి బడ్జెట్ సర్వే ఇంకా రిలీజ్ కాబోతుంది కదా. ఓకే, ఈ గ్యాప్లో మీరు ఈ సిలబస్ అంతా కంప్లీట్ చేసేయండి. తర్వాత ఎకనామీ బేసిక్స్ మీరు ఆల్రెడీ చదివేసి ఉన్నారు, వచ్చిన తర్వాత అదొకటి ఎకనామీ ఒకటి అప్డేట్ చేసుకుంటాము. తర్వాత CPT గురించి అడుగుతున్నారు, CPT రద్దు చేయాలని చెప్పి, CPT రద్దు చేయాలని డిమాండ్. కాకపోతే ఆ CPT రద్దు చేసేది అయితే హండ్రెడ్ పర్సెంట్ జరగదు.
అది మీ డిమాండ్ తప్ప ఇది హండ్రెడ్ పర్సెంట్ జరగదు, అది వదిలేసేయండి. దాన్ని కూడా ఖచ్చితంగా మీరు ప్రిపేర్ కావాల్సిందే. మెయిన్ మనకేంటంటే నైన్ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి కదా, తొమ్మిది వందల ఐదు పోస్టులు ఉన్నాయి కదా, తొమ్మిది వందల ఐదు పోస్టులు అంటే అప్రాక్సిమేట్లీ పద్దెనిమిది వందలు, సర్లే రెండు వేలు వేసుకున్నానండి. ఓకే, పంతొమ్మిది వందల చిల్లర సంథింగ్ అట్లా తీస్తారు. నీకు అప్రాక్సిమేట్లీ రెండు వేల మందిని ఈ తొంభై రెండు వేల మందిలో నీకు పికప్ చేస్తే, ఈ తొంభై రెండు వేల మందిలో పికప్ చేస్తే ఈ వన్ is to two తీసినప్పుడు ఈ రెండు వేల మందిలో ఫస్ట్ థౌజండ్ మెంబర్స్ నీకు జాబ్కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు కదా. నీకు ఫస్ట్ క్యాండిడేట్ ఫెయిల్ అయినప్పుడే, ఫస్ట్ క్యాండిడేట్ CPT fail అయినప్పుడే సెకండ్ క్యాండిడేట్కి ఇస్తారు, అవునా కదా? అది కాబట్టి అంత దూరం వెళ్ళి CPT రాసినా కూడా నాకు జాబ్ రాలేదు అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఓకే, అక్కడ టాప్ మార్క్స్ వచ్చి CPT ఫెయిల్ అయ్యి తన వెనకాల వ్యక్తికి జాబ్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి సిపిటిని ఎవరు మాత్రం తక్కువ అంచనా వేయొద్దు. ఎవరికైతే టచ్ లేదో, CPT గురించి పూర్తిగా అవగాహన లేదు, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్, ఈ computer syllabus, M S Word, Excel, PowerPoint ఇవి ఉన్నాయి కదా, వాటి గురించి కొన్ని బిట్స్ వస్తాయి, కొన్ని ప్రాక్టికల్ ఉంటాయి. కాబట్టి మీకు టర్మినాలజీ ముందుగానే తెలియాలి అంటే మీకు సబ్జెక్ట్ చదివి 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 బోర్ కొట్టినప్పుడు మధ్యలో అలాగా ఒక హాఫ్ అన్ అవర్, ఒక వన్ అవర్ అలా ఈ మంత్లోనే, మళ్ళీ జూలై మంత్లోనే, ఈ జూలై మంత్ దాటిన తర్వాత మళ్ళీ ముట్టుకోవద్దు. ఈ మంత్లోనే అప్పుడు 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 టచ్ చేయండి. ఎందుకంటే mains ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు చాలా ఈజీగా ఉంటుంది. అప్పుడు కొత్త టర్మినాలజీ ఒకవేళ వెంటనే రిజల్ట్స్ వచ్చి వెంటనే ఒక ఒక టెన్ డేస్లో లేకపోతే ఒక వన్ వీక్లో మీకు పిలిచినారంటే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది కదా. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి రిజల్ట్స్ అయితే త్వరగా వస్తాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత CPT కూడా త్వరగా పెడతారు. అది అయిపోయిన తర్వాత అపాయింట్మెంట్ కూడా త్వరగా వస్తుంది. ఓకే, కాబట్టి ఇంతవరకు ఎవరైతే చూసినారో సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోస్ మంచి హెల్ప్ఫుల్ వీడియోస్ అయితే ఉంటాయి. ఈ వీడియో వల్ల మీకు ఏమైనా హెల్ప్ అయింది అంటే మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.